రెయిన్బో హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఆఫర్లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
యువతరం తగ్గుతుండటంతో ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంచలనంగా మారింది. కుటుంబ నియంత్రణ వద్దు, పిల్లలను కనడమే ముద్దు అనే నినాదం రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగానూ బలపడుతోంది. ఒకప్పుడు కుటుంబ నియంత్రణ లక్ష్యంగా అడుగులు వేసిన ప్రభుత్వం ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలను కనాలని ఎందుకు చెబుతోంది?
ఇద్దరూ లేక ముగ్గురు. కుటుంబ నియంత్రణపై 3 దశాబ్దాల క్రితం ప్రభుత్వ నినాదం ఇది. మనమిద్దరం మనకిద్దరు. ఇది 2 దశాబ్దాల క్రిందటి నినాదం. ఒక్కరూ లేక ఇద్దరు, మూడో సంతానం వద్దే వద్దు. దశాబ్ద కాలం క్రితం విస్తృతంగా ప్రచారంలో ఉన్న మరో నినాదం ఇది. కానీ ఇప్పుడు సరికొత్త నినాదం వినిపిస్తోంది. అసలు కుటుంబ నియంత్రణ వద్దు, పిల్లలను కనడమే ముద్దు అనే నినాదం ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగానూ బలపడుతోంది. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి chandrababu కొంతకాలంగా వెల్లడిస్తున్నారు. జనాభా నియంత్రణ కోసం 1994లో చట్టం చేసిన మూడో బిడ్డ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హత నిబంధనను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లుకు ఆమోదం లభించింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందనేది పరిశీలిస్తే యువతరం తగ్గిపోవడమేనని స్పష్టమవుతోంది. జపాన్తో సహా పలు దేశాల్లో ఉత్పన్నమవుతున్న జనాభా సమస్యను గుర్తించి మన దేశంలో అలాంటి సమస్య తలెత్తకూడదనే ఉద్దేశంతో కుటుంబ నియంత్రణపై యూటర్న్ తీసుకుంది కూటమి ప్రభుత్వం. పిల్లలను కనిపెంచే ఓపిక తీరిక లేని నేటితరం యువతీ యువకులతో ప్రమాదం ముంచుకొస్తోంది. జీవనశైలి, ఆహారపు అలవాట్లలో మార్పులతో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గిపోయిందని గణాంకాలు సూచిస్తున్నాయి. అటు సహజ ప్రసవాలు తక్కువయ్యాయి, ఆపరేషన్లు ఎక్కువయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో రెండో సంతానం కోసం చాలామంది ఎదురు చూడట్లేదు. మరోవైపు సంపాదన కోసం భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి. దీంతో ఎక్కువ జంటలు మరింత మంది పిల్లల్ని కనేందుకు వెనకాడుతున్నారు. ధనిక కుటుంబాల్లో సైతం ఎక్కువగా ఒక్క సంతానంతోనే సరిపెట్టేస్తున్నారు. అమ్మాయిల కొరతతో అబ్బాయిలకు త్వరగా పెళ్లి కావట్లేదు. 40 ఏళ్ల తర్వాత పెళ్లైన వారిలో సంతానాన్ని కనే సామర్థ్యం తగ్గిపోతుంది. దీంతో భవిష్యత్తులో యువతరం తగ్గిపోనుందనే అంచనాలున్నాయి. దీనికి తోడు ఏపీలో ఏటా 9 లక్షల శిశు మరణాలు సంభవిస్తున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ముందు జాగ్రత్తగా కుటుంబ నియంత్రణ విషయంలో మార్పులు తీసుకొస్తున్నారు. ప్రతి హిందూ జంట 10 మంది పిల్లల్ని కనాలని పీఠాధిపతులు సైతం విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకరిద్దరు కుటుంబానికి అండగా నిలవలేరు. ఎక్కువ మంది పిల్లలు ఉంటే కొంతమంది ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు చేసుకున్నా కొంతమంది వ్యవసాయం చేసుకునే వీలుంటుంది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవద్దంటూ త్వరలోనే అధికారులు, ఉద్యోగులు గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో ప్రచారం చేయాల్సిన పరిస్థితి రాబోతుందనే చెప్పాలి. ఇదంతా గమనిస్తుంటే పిల్లలను కనడం తల్లిదండ్రుల బాధ్యతగా మారనుంది.